చింతపండు చారు చేసే విధానము: ముందుగా కొంచెం నీళ్ళు గిన్నెలో పట్టుకోండి. తర్వాత చింతపండు, ఒక టమాటా, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉప్పు, పసుపు, ఈ సాంబార్ చారు పొడి ఇవన్నీ వేసుకొని బాగా పచ్చిమిరపకాయ, టమాటా మగ్గే వరకు మరగనివ్వండి. తర్వాత దించుకొని పోపు వేసుకోండి. ఇది నేను ఈ చారు పొడి ఇంట్లోనే తయారు చేసుకున్నాను. ఇది అరుగుదలగా ఉంటుంది, చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ఈ చారు ఇంట్లో పెట్టుకొని చూడండి.